లాల్ బహదూర్ శాస్త్రి మున్సిపల్ స్కూల్ నందు గత కొన్ని సంవత్సరాల నుంచి ఖుర్షిద్ వయసు 64 మహిళ ఆయాగా పనిచేస్తోంది. ఆమె అంటేనే పిల్లలు చాలా భయపడతారు. పిల్లల్ని కొట్టడం, పిల్లలతో పని చేయించుకోవడం, స్కూల్లో ప్లేట్లు పిల్లలతోనే కడిగనివ్వడం, స్కూల్ క్లీన్ చేయించడం, ఇలా పిల్లల్ని భయపెట్టడం, నోటుకొచ్చిన బండబుత్తులు తిట్టడం, ఆమె పెత్తనాలు చలాయించడం చాలా ఉన్నాయి. ఎన్నిసార్లు కంప్లైంట్ ఇచ్చినా స్పందించిన అధికారులు ఆమెను వెనకేసుకుని రావడం ఇలా చేస్తున్నారు. ఇలా ఉంటే మున్సిపల్ స్కూల్ మూతపడడం ఖాయం. ఇప్పటికైనా ఈ 64 సంవత్సరాల వృద్ధురాల్ని స్కూల్ నుంచి తొలగించాలని స్కూల్ పిల్లల తల్లిదండ్రులు కోరుతున్నారు. దీనిపైన అధికారులు చర్యలు తీసుకోవాలని చెప్పి ప్రజా సంఘాలు కోరుతున్నాయి.
మీ ఆయా గుడ్లు, అన్నము, మరి ఇంటికి తీసుకుపోయేది కాదని ప్లేట్లు సరిగ్గా కడుగుతుందా, కడగదా?
కడుగుదక్క.
కడుగుదక్క, జిడ్డు జిడ్డు కడుగుతుంది అక్క.
అదే కడిగే కడుగుదు, మేమే కడుక్కోవాలా.
చిన్న గుడ్డుగా గుడ్డు కానీ గుడ్డు తినింది కానీ కడుగుదక్క.
మేమే కడుక్కోవాలక్క.
అయితే మమ్మల్ని వస్తుందక్క.
వచ్చి అట్లే నీ వాసన ఎట్లు తింటారక్క ఇంకొకరు.
మళ్ళీ ఆడే కూర్చొని గుడ్లు తినేది, ఆడే తుప్పుడు వేసుకొని ఒళ్ళోకి వేసుకొని తినేది, అట్లా
మేమే
మీతో కసు నూకిస్తుందా?
చేస్తుంది
నూకిస్తుందక్క.
నొక్కిస్తుంది పైన అయితే నొక్కిస్తుంది
అవి కాని రాపో, ఇవి కాని
ఇవి కనరాపో, బుట్టి కనరాపో, పరుగు కనరాపో అంటది.
రపో అంటది అక్క. బకెట్లు తేపో, పరకని రాపో అంటది అక్క.
ఆయమ్మ ఏం చేస్తుంది ఇంకా? ఆయా అనేది ఎందుకు?
అమ్మ మళ్ళీ ఎన్ని గంటలకు వస్తుంది కా? పొద్దున 8 గంటలకు వస్తుంది. అందరు కసు నొక్కినాక ఆయవాళ్ళు అప్పుడు వచ్చి ఒక పర్ర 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 నొక్కింటది.
కవితకు వచ్చి అంత నూకినాక వస్తుంది, బయట ఒక్కటి
ఆడ
నీటి పెడతా కాకపోతే ఆమెను
నూకేకి.
ఇది ఇంత ప్లేస్ అనుకో, 3 పరకలు వేస్తుందమ్మా, ఈడొకటి ఆడొకటి ఆడొకటి అంతే.
తీసేయాలనుకుంటా.
ఇంకా మేమే అక్క.
అంతా మీరే నూకుతారు. ప్లేట్లు మీరే తెచ్చుకుంటారా?
అక్క చూడక్క, గా ప్లేట్లు మేమే తెచ్చుకుంటున్నాం, మేమే
అక్క అక్క మేము చూపిస్తాను చూడక్క.
ఇది ఒక ఎంతమంది తెచ్చుకున్నాం కా.
తెచ్చుకోలే ప్లేట్లు.
మీ ఇంట్లో మీరే ప్లేట్లు తెచ్చుకుంటారు.
అక్క
అక్క
ఆయమ్మేమి ప్లేట్లు కడగదు స్కూల్లో?
అస్సలు కాడదక్క, జిడ్డు జిడ్డు పెట్టింటది.
కడుగుదక్క, ప్లేట్లు తెచ్చుకునేకేమైనా మీకు రోగమా అంటదక్క.
ప్లేట్లు గ్లాసులు మీరే తెచ్చుకోవాలా?
అక్క
అక్క గంజి కూడా మేమే తెచ్చుకోవాలా.
గంజి తాకపోతే ఏం మీకేం కొవ్వు పట్టిందా మీకేమో గంజి
చెక్కీలు ఇస్తారా?
మీ కడుపులో
చెక్కీలు ఇస్తారా?
చిక్కీలు ఇస్తారు అక్క.
ఇస్తారక్క.
ఇచ్చినా కానీ ఇప్పించుకుంటుంది అక్క. కొంత మళ్ళీ సార్ పోయినాక పైకి తిరుగుతుంది అక్క, అటుకి ఇటుకి తిరిగితే గుడ్లు ఇస్తారు కదా అని సోమవారం ఇప్పుడు నాగలమాస్ అని గుడ్లు ఇస్తారని తిరుగుతుంది అక్క అటుకి ఇటుకి.
కొంతమంది గుడ్లు ఇస్తారనేసి గుడ్లు ఇస్తుంది.
ఖచ్చితంగా ఇవ్వాల్సిందే, ఇవ్వకపోతే కొడుతుంది, అంతేనా?
అక్క చాలా బీపీలో ఉంటుంది అక్క ఏమైతే.
అక్క
ఇంకా
ఏం ఆయమ్మకు అంత భయపడతారు? చెప్తారా మీరు సార్ వాళ్ళు వస్తే ఇట్లా?
చెప్తాం
చెప్తాం లేక చెప్తాం లేక.
చెప్తామక్క.
ఆయమ్మ ముసలిదా కదా.
అక్క.